అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే ఈ ఆకు అందరికీ ఐడియా ఉంటుందండి. బొప్పాయి ఆకు అండి, బొప్పాసికాయ చెట్టు నుంచి తీసుకొచ్చాను. డెంగ్యూ జ్వరం అయితే పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ చాలామందికి డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు బొప్పాసికాయ జ్యూస్ తాగండి, బొప్పాసికాయ జ్యూస్ తాగండి, ప్లేట్లెట్స్ పెరుగుతాయి, బొప్పాసికాయ జ్యూస్ తాగండి అని చెప్తారండి. ఇది జ్యూస్ లాగా తాగితే అందరికీ సరిపడదండి. ఈ బొప్పాసికాయ ఆకు డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు తాగమని చెబుతారు. జ్యూస్ లాగా తాగితే అందరికీ సరిపడదు, కషాయంలాగా తాగితే అందరికీ సరిపడుతుంది. నేనేం చెప్తున్నానంటే ఈ రెండు మూడు ఈ ఆకులో సగాన్ని, బొప్పాయి ఆకులో సగాన్ని నీళ్ళల్లో కడిగి ముక్క ముక్కలుగా కట్ చేసి ఒక గ్లాసు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి సన్న మంట మీద గ్లాసు అర గ్లాసు అయ్యేంత వరకు మరిగించి చల్లార్చి గోరువెచ్చగా అయిన తర్వాత వడపోసుకుని దానిలో ఒక స్పూను తేనె కలుపుకుని, గోరువెచ్చగా అయినా పర్లేదు, చల్లారిపోయిన తర్వాత అయినా పర్లేదు, కషాయంగా మారిన తర్వాత ఏమవుతుందంటే ఔషధం అవుతుంది, ఎవరికైనా కూడా సరిపడుతుంది. ఈ విధంగా ప్లేట్లెట్స్ కౌంట్ అనేది ఈ విధంగా పెంచుకుందాం అని చేద్దాం అనుకునేటువంటి వారికి కషాయం రూపంగా తీసుకోండి, జ్యూస్ లాగా కాకుండా. చాలా అంటే చాలా మంచిదండి డెంగ్యూ జ్వరం మీద. కాబట్టి జ్యూస్ లాగా రసం తీసుకుని తాగుతాం అనుకుంటే అది మీ ఇష్టం, కానీ ఔషధంలాగా పనిచేయాలి, ఎలాంటి దుష్పరిణామం లేకుండా ఔషధంలాగా పనిచేయాలి అంటే కషాయంగానే తీసుకోవాలి. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు రాకముందైనా తీసుకోవచ్చండి. వారంలో ఒక రెండు రోజులు ఉదయం పూట రెండు రోజులు మూడు రోజులు, వారం అంతా తీసుకోనక్కర్లా, వారానికి ఒక రెండు రోజులు కషాయంలాగా తీసుకుంటూ ఉంటే డెంగ్యూ జ్వరం మన దరికి చేరదు. వచ్చిన తర్వాత అయితే కూడా ఈ విధంగా చేద్దాం అనుకునేటువంటి వాళ్ళే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందామంటే అది వాళ్ళ ఇష్టం, కానీ న్యాచురల్ పద్ధతిలో చేద్దాం అనుకునేటువంటి వారికి కషాయ రూపంగా మాత్రమే తీసుకోవాలని తెలియపరుస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ తెలిసిన వారందరికీ షేర్ చేయండి, పంపించండి. కొత్త వారైతే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.